గత పది రోజుల క్రితం విజయవాడలో వరదలు రావడం చేత ప్రజలు చాలా కష్టాలలో, తర్వాత వాళ్ళ వాళ్ళ ఆస్తులను నష్టపోయినారు. వాళ్ళు బాధను ఓర్చడం ఓదార్చడం కోసము మా వంతు సహాయంగా మా
గత వారంలో విజయవాడలో జరిగిన ప్రకృతి వైఫల్యానికి సహాయం వంతుగా మా హెచ్ఎం సారు, మా స్టూడెంట్స్ సీఎం రిలీఫ్ ఫండ్కు పంపించడానికి ఇరవై వేలు చెక్కుని సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించారు. వారందరికీ సహాయం చేయడానికి పద్మా విద్యా వికాస్ స్కూల్, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా నుంచి మేము.
గత వారంలో విజయవాడలో సంభవించిన ప్రకృతి వైపరీత్యం రీత్యా ప్రజలు చాలా ఆస్తి నష్టం కలిగింది. వారికి ఏదో వాళ్ళ కోసం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పద్మా విద్యా వికాస్ స్కూల్ యాజమాన్యము మరియు టీచర్సు, మా స్టూడెంట్సు కొంత సొమ్మును సేకరించి సీఎం రిలీఫ్ ఫండ్కు పంపడం జరుగుతుంది. ఆ అమౌంట్ ఇరవై వేలండి. మీరు తప్పిదంగా మా భావించొద్దండి. మిగతా వాళ్ళు కూడా ఇలాగే సేకరించి వారికి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపవలసిందిగా కోరుచున్నాం.